Sai Padma. ప్రపంచంలో శాస్త్ర విద్యలు నేర్పేందుకు విద్యాలయాలున్నాయి. కానీ మనల్ని మనం ప్రేమించుకోవటం, అందున లోపాలతో సహా మనల్ని మనం ధైర్యంగా స్వీకరించటం ఎవరూ నేర్పరు. మనం ఎంత త్వరగా ఈ ప్రేమ, ధైర్యం నేర్చుకుంటే అంత అంతఃసంఘర్షణ లేని జీవితాన్ని అనుభవిస్తాం. ఒకప్పుడు భయంకరంగా కనిపించిన లోపాలన్నీ చిన్నవైపోతాయి. అంతేకాకుండా మనల్ని మనం నయం చేసుకోగలిగితేనే సమాజ రుగ్మతలకు మందు వేయగలం. ఇదే నా జీవితం అంటారు గ్లోబల్ ఎయిడ్ వ్యవస్థాపక అధ్యక్షురాలు సాయిపద్మ. ఎంతటి ఆత్మవిశ్వాసం! ఆమె మాటలు వింటుంటే సాయిపద్మ ఒక వ్యక్తి కాదు, వ్యవస్థ అనిపిస్తుంది. సామాజిక సంస్థ అధ్యక్షురాలు, గాయని, న్యాయవాది, రచయిత్రి, చార్టెడ్ అకౌంటెన్సీ కౌన్సిలర్. ఇది మనకు కనిపించే ఒక పార్శ్వం మాత్రమే. ఆమె జీవితంలోని మరొక పార్శ్వం, పుట్టిన 45 రోజులకే పోలియో. యవ్వనమంతా హాస్పిటల్స్లోనూ, ఆపరేషన్ థియేటర్స్లోనూ, సర్జికల్ గౌన్ల, మందుల మధ్య గడిచింది. సమాజానికి మేలు చేయాలనే ఆమె దృఢ సంకల్పమే తన రుగ్మతలను ఓడించింది. ఈ ప్రయాణం వెనుక ఆమె అడుగులు మాత్రం అంత సులభంగా పడలేదు. కానీ ఆమె పట్టుదల ముందు అవన్నీ తల వంచుకున్నాయి. సాయిపద్మ 1972లో డాక్టర్ బిఎన్ఆర్ మూర్తి, డాక్టర్ ఆదిశేషు దంపతులకు జన్మించారు. 25 సంవత్సరాలు వచ్చేలోపే 18 శస్త్రచికిత్సలకు లోనయ్యారు. అంత క్లిష్టమైన సమయంలోనూ శస్త్రచికిత్స కోసం ఆపరేషన్ థియేటర్లోకి వెళుతూ డాక్టర్ని నేను మళ్ళీ పరీక్షలు రాయగలనా అని అడిగిన సరస్వతి పుత్రిక తాను. ఆ సమయంలో డాక్టర్ దగ్గర సమాధానం లేదు. మధ్యలో ఆమె తన గొంతును కూడా కోల్పోయారు. తల్లి ఆమెను సంగీత సాధనలో పెట్టి ఎలా అయినా గొంతు వచ్చేందుకు చేసిన ప్రయత్నం విజయవంతమై కర్ణాటక సంగీతంలో ఆమె డిప్లొమా పూర్తి చేసేలా సఫలీకృతం చేసింది. ఎన్నో కష్టాలను అధిగమించి నేడు తానే ఒక స్వచ్ఛంద సంస్థను నడిపిస్తూ సుమారు 300 మందికి పైగా పిల్లలకు విద్య అందేలా చూస్తున్నారు. అనేక విధాలుగా శారీరక బాధలను అనుభవించిన సాయిపద్మ సమాజంలో మరెంతో మంది బాధపడుతున్న వారికి చేయూతనందించాలని అనుకున్నారు. గ్రామీణ ప్రాంతాలలో వికలాంగుల పట్ల సమాజం చూపే వివక్షను చూసినప్పుడు వారి కోసం తానేదైనా చేయాలని అనుకున్నారు. అందుకు తొలి అడుగులు ఒక వాలంటీర్గా లయన్స్ ట్రస్ట్తో ప్రారంభించారు. అంచెలంచెలుగా ఎదుగుతూ లయన్స్ ట్రస్ట్ చీఫ్ ఎగ్జిక్యూటివ్ స్థానానికి వెళ్లారు. 1999, 2000 నుండి Andhra Pradesh State AIDS Control Society సంయుక్త సహకారంతో Partners in Sexual Health project కూడా నేతృత్వం వహించారు.
ఆమె విజయనగరం జిల్లాలో ప్రథమ్ విద్యా కార్యక్రమానికి ప్రాజెక్ట్ లీడర్గా ఉంటూ 200 గ్రామాల్లో పిల్లలు ఎదుర్కొంటున్న సమస్యలను అధ్యయనం చేశారు. ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్లో 3 ఏళ్ల పాటు నిర్వహించిన నేషనల్ చైల్డ్ లేబర్ ప్రాజెక్ట్కి ప్రాజెక్ట్ హెడ్గా పనిచేశారు. ఈ ప్రాజెక్టు ద్వారా స్కూల్ మానేసిన పిల్లలకు గణితం, తెలుగులో శిక్షణ ఇచ్చేందుకు అవసరమైన కాన్సెప్ట్ని కూడా తానే తయారు చేశారు. దీని ద్వారా 3 బ్రిడ్జి స్కూళ్లు, అమ్మాయిలకు రెసిడెన్షియల్ స్కూలు నిర్వహించారు. అనంతరం వాటిని ప్రభుత్వం తన ఆధీనంలోకి తీసుకుంది. వాసవ్య మహిళా మండలి సహకారంతో 2005, 2006లో 1500 మంది HIV వ్యాధిగ్రస్తుల కుటుంబాలకు సహాయం చేశారు. దేశవ్యాప్తంగా అనేక స్వచ్ఛంద సంస్థలను సందర్శించి అనేక చోట్ల తన ప్రసంగాలను ఇచ్చారు. భువనేశ్వర్లో జరిగిన తొలి ఉమెన్ విత్ డిజేబిలిటీ సమావేశానికి కూడా ఆమె హాజరయ్యారు. ఈ అనుభవాల నుంచి పుట్టినదే global aid ability in disability అనే స్వచ్ఛంద సంస్థ. 2008లో సాయిపద్మ ప్రజ్ఞానంద్ని వివాహం చేసుకున్నారు. ఆ వివాహం తరువాతే వారిరువురి లక్ష్యాలకు అనుగుణంగా పుట్టిన మేధోపుత్రికే ఈ సంస్థ. మొబిలిటీ, యాక్సెసిబిలిటీ, ఎంప్లాయబిలిటీ, సస్టైనబిలిటీ అనేవి ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశాలు. తన సంస్థ ద్వారా వికలాంగుల సమస్యలను గుర్తించి పాలన, విద్య, వైద్య విషయాలను అందుబాటులోకి తేవటం, ఉద్యోగ అవకాశాలు కల్పించటం, వృత్తి విద్యకు సంబంధించిన శిక్షణ, సహకారం అందించటం వంటి పనులతో పాటు గ్రామీణ పిల్లలకు హాస్టల్ సౌకర్యం కలిగిస్తూ వారి చదువు నిరాటంకంగా కొనసాగించేలా కృషి చేస్తున్నారు. ఈ దంపతులు వికలాంగులకు, అనాథలకు వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా వికలాంగుల డైరెక్టరీని తయారు చేయటం, 17 మంది అబ్బాయిలతో మొదలైన హాస్టల్ నేడు 77 మంది పిల్లలకు చేరింది. ఇప్పుడు ఇక్కడ అమ్మాయిలు కూడా చేరారు. దీంతోపాటు 10 ట్రైబల్ హ్యామ్లెట్లలో కూడా పిల్లల విద్య, ఆరోగ్యం కోసం ఈ దంపతులు పనిచేశారు. అమెరికా, ఆస్ట్రేలియా, మకావ్, సింగపూర్లలో అనేక స్వచ్ఛంద సంస్థలను సందర్శించి వికలాంగుల సమస్యలపై మరింత అవగాహన పెంచుకున్నారు సాయిపద్మ. ఆమె సంఘ సేవకురాలు మాత్రమే కాదు, రచయిత్రి, కవయిత్రి, న్యాయవాది, వక్త, గాయని, పారాస్పోర్ట్స్ ప్రోత్సాహకురాలు కూడా. ఆమె రాసిన కవితా సంపుటి లైఫ్ అనే పేరుతో ప్రచురితమైంది. ఆమె రచనలు అనేక ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ పత్రికల్లో ప్రచురించబడ్డాయి. తన కృషికి ఫలితంగా 2017లో ప్రపంచవ్యాప్తంగా స్ఫూర్తిదాయకంగా నిలిచిన BBC 100 ఉమెన్లో ఒకరిగా స్థానం సంపాదించారు.
Lions International Melvin Jones fellow award, Rotary International ఇచ్చిన Paul Harris fellow award, Doordarshan empowerment award, Rex conclave Karamveer Chakra award, Aparupa award, మరెన్నో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ అవార్డులను కైవసం చేసుకున్న సాయిపద్మ నేడు మనల్ని విడిచి వెళ్ళిపోయారు. ఎలాంటి వైకల్యాలనైనా గెలవవచ్చని, ఇబ్బందులని ఎదుర్కొని సంకల్ప సాధనతో ఎలా ముందుకు వెళ్ళాలి అనే విషయాన్ని సాయిపద్మ గారు ఆదర్శంగా నిలిచారు. మరణం శరీరానికే కానీ కీర్తికి కాదు. సంకల్ప సాధకులు ఎప్పుడూ యశఃకాయులే.